వచ్చిన.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే బిల్లులు వచ్చాయి. ఇప్పుడు రాయపూర్ నుంచి అయితే బయలుదేరాము. ఈవినింగ్ ఇప్పుడు రాత్రి పదకొండు అవుతుంది. పదకొండు గంటల టైంలో అయితే వాళ్ళు బిల్లులు ఇచ్చారు. ఇప్పుడే డీజిల్ వేసుకొని బయలుదేరాము. రేపు అయితే అన్లోడింగ్ అయితే అవ్వదు. నిమ్మలంగా మెల్లమెల్లగా నిమ్మలంగా వస్తుంటాము. ఇక నైట్ జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. ఈ నైట్ జర్నీ మొత్తము మొత్తం రాత్రి అంతా నడిపించాలి బండి అయితే. రాత్రి మొత్తం నడుస్తూనే ఉంటుంది. ఇక నైట్ జర్నీ కాబట్టి చూసుకుంటా చూసుకుంటా నిమ్మలంగా బయలుదేరి వెళ్ళిపోవాలి. ఇప్పుడే స్టార్ట్ అయ్యామన్నమాట. పదకొండు గంటలు అవుతుంది, పదకొండు అవుతుంది టైం అయితే. మొత్తం నైట్ జర్నీ. ఇప్పుడు రాయపూర్లోనే ఉన్నాము మేము. రాయపూర్ నుంచి బయలుదేరాము. ఇప్పుడు రోడ్ అయితే పర్లేదు అనుకో. ఒక మూడు వందల కిలోమీటర్ల వరకు ఇలాగనే ఉంటుంది మొత్తం రోడ్డు. తర్వాత మళ్ళీ కొంచెం వేరే ఉంటుంది. ఇక మొత్తం జంగల్ ఏరియా ఉంటుంది అంతా మొత్తము ఛత్తీస్గఢ్లో మొత్తం జంగల్ ఏరియా. జంగల్ ఏరియా నుండి అయితే రావాల్సి ఉంటుంది మేము. కానీ కొంచెం చూసుకుంటూ అయితే రావాలి. అది మొత్తం డబల్ రోడ్ ఉంటుంది. హైవే రోడ్డు డబల్ ఉంటుంది, చిన్న రోడ్, పెద్ద రోడ్ అయితే కాదు అది. నిమ్మలంగా అయితే వెళ్తుంటాం అన్నమాట. ఇక నైట్ జర్నీ అయితే స్టార్ట్ అయ్యింది. ఎక్కడ పడుకోకుండా అయితే వెళ్ళాల్సి ఉంటుంది. నైట్ మొత్తం అయితే జర్నీ చేస్తుంటాం మేము. నైట్ జర్నీ కాబట్టి కొంచెం ఏదైనా కొద్దిగా చూసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ నుంచి వచ్చేసి మనకు హైదరాబాదు ఎనిమిది వందల యాభై కిలోమీటర్లు అయితే వస్తుంది. నైట్ మొత్తం నాన్ స్టాప్ అయితే వెళ్తాము. రాయపూర్ అయితే రాయపూర్ మాత్రం చాలా పెద్దగా ఉంది, చాలా పెద్ద సిటీ ఇది, క్యాపిటల్ సిటీ అన్నమాట. Chhattisgarh capital city Raipur. Night మొత్తం నైట్ మొత్తం నడుస్తూనే ఉండాలి ఇక.
ఆ?
నైట్ మొత్తం నడుస్తూనే ఉండాలి అంటున్నా.
అదే ఇక బంద్ చేయన్నారా?
ముందైతే ఏమైందో ఏమో తెలియదు కానీ ట్రాఫిక్ అయితే జామ్ అయింది మొత్తము. ఒక పదిహేను నిమిషాల నుంచి అయితే ఇక్కడ నిల్చొని ఉన్నాము మేము. మరి ముందు ఏం జరిగింది అనేది అయితే ఏం తెలియదు. బండ్లు అయితే ఇప్పుడు ఒక్కొక్కటి అయితే కదలడం అయితే స్టార్ట్ అయింది. చూద్దాం ముందుకు అయిన తర్వాత ఏమైంది అనేది మనకు అర్థమవుతుంది. ఒక బండి అయితే వెళ్తున్నాయి, మనం కూడా ముందుకైతే వెళ్తున్నాము. అసలు ఎందుకు జామ్ అయింది అనేది అయితే ఏం తెలియదు. ఇది కూడా ఐరన్ బండే మొత్తం. ఇక్కడైతే మొత్తం ఐరన్ లోడ్ అయితే ఎక్కువ ఉంటుంది. రాయపూర్ మొత్తం ఐరన్ లోడ్ అయితే బాగా వెళ్తుంది ఇక్కడ నుండి. ఇది వచ్చేసి లోడింగ్ పాయింట్, మంచి లోడింగ్ పాయింట్ అన్నమాట. ఏమైంది అసలు ముందు ఏమైందో అర్థమవుతలేదు. ఎందుకు ఆగినాయి బండ్లు? ట్రాఫిక్ ఇంతగానం జామ్ ఎందుకు అవుతుంది? ముందుకు వెళ్తే కానీ ఈ ట్రాఫిక్ గురించి అయితే తెలియదు మనకు. అసలు ప్రాబ్లం ఏంటో అర్థమవుతలేదు. చాలాసేపటి నుంచి అయితే ట్రాఫిక్ అయితే జామ్ అయింది.
ఏమైందో ఏమైందో
ఏమో తెలియదు ఎందుకు ట్రాఫిక్ జామ్ అయిందో ఏమో అర్థమవుతలేదు.
నైట్ ఆగు.
అసలే లేటుగా వెళ్ళామంటే ఇది ఒకటి ప్రాబ్లం.
ఆర్టీఓ ఆఫీస్ వచ్చింది అసలు.
ఆర్టీఓ ఆఫీస్ ఇక్కడెక్కడ ఇంకా చాలా దూరం పోవాలి. ఇలాగైతే కదులుతున్నాయి బండ్లు, చూద్దాం. ట్రాఫిక్ అయితే ఇంకా క్లియర్ అవుతలేదు, అసలు ప్రాబ్లం ఏంటో అర్థమవుతలేదు. అసలు ఎందుకు జామ్ అయింది, ముందు ఏమైంది, అసలు ఏం జరిగింది అనేది అయితే తెలుస్తలేదు ఇంకా. వెహికల్స్ అయితే అన్నీ ఆగి ఉన్నాయి.
మన ముందైతే ఎంపీ బండి అయితే ఉంది, మధ్యప్రదేశ్ బండి ఇక్కడ ఉంది. ఒక్కొక్క బండి అయితే ముందుకైతే వెళ్తున్నాయి. మనమైతే ముందు కూడా మనం కూడా ముందుకైతే వెళ్తున్నాము. ప్రాబ్లం ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. ప్రాబ్లం ఏంటో ఏం అర్థం అవుతలేదు. అసలు సిగ్నల్ ఉన్నట్టున్నది. అసలు సిగ్నల్ దగ్గర ఇంతగానో ట్రాఫిక్ జామ్ అవుతుందా? ముందైతే సిగ్నల్ కనిపిస్తుంది, జూమ్ చేస్తే కనిపిస్తుందా మరి? కనిపించట్లేదు.
తెల్లారేసరికి అయితే గడ్చిరోలి వరకు అయితే వచ్చాము మేము. ఇప్పుడైతే మొత్తం ఇప్పుడు జంగల్ ఏరియాకి అయితే మేము చేరుకుంటాము ఇంకొక పది పదిహేను నిమిషాల్లో. చూడండి, ఇక్కడ ఫారెస్ట్ ఏరియాకి అయితే చేరుకున్నాము. ఫారెస్ట్లో నడుస్తున్నాము ఇప్పుడైతే. ఫారెస్ట్ అయితే స్టార్ట్ అయింది మనకు. చూసారు కదా, మొత్తం జంగల్ అయితే కనిపిస్తుంది మనకు. మొత్తం ఇది చాలా పెద్ద ఫారెస్ట్. వెహికల్స్ అయితే నడుస్తూనే ఉంటాయి, నైట్ కానీ డే కానీ ఇప్పటికీ నడుస్తూనే ఉంటాయి.
వచ్చినా.
చాలా పెద్ద ఫారెస్ట్ అన్నమాట ఇది. కమ్సే కమ్ ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు ఫారెస్ట్ ఉంటుంది. మొత్తం ఫారెస్టే.
చూశారు కదా, చాలాసేపటి నుంచి అయితే మనం ఫారెస్ట్లోనే నడుస్తున్నాము. మొత్తం ఫారెస్ట్ ఏరియా అన్నమాట ఇదంతా. చాలా పెద్ద ఫారెస్ట్.
అదే ఎర్రది.
ఫారెస్ట్ అయితే ఖతం అవుతుందండి. మన వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చి.